తిరుమలలో ప్రాయశ్చిత్త కార్యక్రమం కొనసాగుతుంది. దోష నివారణ ఆలయ యాగశాలలో పండితులు శాంతియాగం నిర్వహిస్తున్నారు. వాస్తుయాగం అనంతరం లడ్డూపోటు విక్రయశాలలో వాస్తు శుద్ధిని నిర్వహించనున్నారు. వాస్తు శుద్ధి తర్వాత శ్రీవారి ఆలయంలో శాంతి హోమం చేయనున్నారు. శాంతి హోమం ముగిశాక పూర్ణాహుతి నిర్వహించనున్నారు పండితులు. పూర్ణాహుతి ముగిశాక పంచగవ్య సంప్రోక్షణ, బూందీ పోటు, లడ్డూ పోటు, అన్నప్రసాదం పోటులో పంచగవ్య సంప్రోక్షణ చేయనున్నారు. కల్తీ నెయ్యితో కలిగిన అపరాధానికి శాంతియాగం సంప్రోక్షణ చేస్తున్నారు పండితులు. నిత్యం శ్రీవారి ఆలయంలో జరిగే ఆర్జిత సేవలకు ఆటంకం కలగకుండా టీటీడీ శాంతి హోమం నిర్వహిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉదయం ఆరు గంటల నుండి కూడా ఇప్పటి వరకు శ్రీవారి ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమం అనేది జరుగుతుంది. అంటే మహా శాంతి శాంతి సంప్రోక్షణ ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. ఆలయంలోని యాగశాలలో ఉదయం ఆరు గంటలకు ఎనిమిది మంది ఋత్వికులు, అంటే శ్రీవారి ఆలయ అర్చకులు అర్చకులు అదేవిధంగా ఆ అర్చకులు, ఆ తర్వాత ఆగమ పండితులు వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ యాగంలో అంటే హోమ శాంతి ఇవన్నీ కూడా చేపట్టారు. ఏదైతే శ్రీవారి ఆలయంలో ప్రసాదాల తయారీ కావచ్చు, నైవేద్యాలు తయారీ కావచ్చు, వినియోగించే నెయ్యిలో దోషాలు ఉన్న కారణంగా, అంటే నెయ్యిలో కలుషితమైంది, అనిమల్ ఫ్యాట్స్ కలిశాయి అని ఎప్పుడైతే ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందో అప్పటి నుంచి కూడా టీటీడీ దీని మీద సీరియస్ అయింది. ఇటు రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు సైతం ఈ విషయం మీద సీరియస్ గా ఒక ప్రకటన చేశారు. శ్రీవారి ఆలయంలో ఈ రోజున ఆ సంప్రోక్షణ అయితే చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఉదయం ఆరు గంటలకు ఆలయంలో ఈ శాంతి యాగము, అదేవిధంగా హోమము ఇవన్నీ ప్రారంభమయ్యాయి ఆలయంలోని యాగశాలలో. ఇప్పుడు ఆ కాసేపటి అంటే కాసేపట్లో ముగిసే అవకాశం కూడా కనపడుతుంది. ఇప్పటికే ఆలయంలోని ప్రసాదాలు తయారు చేసే పోటు ఏదైతే లడ్డూలు ప్రసాదాలు తయారు చేస్తారో ఇక్కడంతా కూడా శుద్ధి చేసే కార్యక్రమాన్ని, అంటే సంప్రోక్షణ ఆ పంచగవ్యాలతో అక్కడ ఆ మొత్తం శుద్ధి చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ తర్వాత లడ్డూ కౌంటర్లలో.
Thank you Srinivas.